ఎంతకాలం బ్రతుకుతామండి? ఎంతకాలం బ్రతుకుతామో గ్యారంటీ చెప్తావా? నీ జీవితం ఎంతకాలం ఉంటుంది? నువ్వు ఎంతకాలం బ్రతకగలవు? 100, 120, 50, 40? చెప్పగలవా? గ్యారంటీ చెప్పగలవా? చెప్పలేవు కదా. ఎవ్వరము కూడా మన యొక్క ఆయుష్ ఎంత ఉన్నదో ఎవ్వరం కూడా చెప్పలేము. నేను ఈ విధంగా ఈరోజు మీ దగ్గరికి వచ్చాను, రేపటి దినములో నేను ఉంటానో లేనో నేను గ్యారంటీ మీకు చెప్పలేను. మన ఆయుష్కు మనకు ఎంత మాత్రము కూడా గ్యారంటీ లేదు. మన ఆయుష్ చాలా పరిమితి కలిగినది, చాలా పరిమితి కలిగినది. ఒకసారి దేవుని వాక్యంలో చూసుకుందామా? రండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ఒకసారి చదివితే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుని యొక్క చిత్తము ఏంటి అని అంటే, మనము ప్రతి విషయంలో కూడా దేవునికి స్తుతులు చెల్లించటము దేవుని యొక్క చిత్తం. ఎందుకు అది దేవుని చిత్తము అని అంటే, మనము ఈ దినము గడిచిపోతే ఇంకొక దినములోనికి పోతాము, ఇంకొక దినము చూస్తాము అనే గ్యారంటీ లేదు. కనుక ఉన్న దినాల్లోనే, ఈ దినములోనే నువ్వు ఏది చెయ్యాలో, ఏదైతే ముగించుకోవాలో అది ఆ దినమున ముగించుకోవటం చాలా మంచిది. కాబట్టి ఏ దినము దేవుడు ఆయుష్ ఎంత మటుకు పెట్టాడో, అందుకే మా దినములు లెక్కించుట మాకు నేర్పించు అంటాడు దావీదు. మన దినములు మనము లెక్కించుకోవాలి. ఒక దినము గడిచిపోయింది అని అంటే మనము సమాధికి దగ్గర అవుతున్నాం. కాబట్టి ముందున్నటువంటి బలము, శక్తి, ఆయుష్, ఆరోగ్యము మనకు లేదు. ముందున్నటువంటి ఆ బలము మనం పొందుకోలేం, మరి తిరిగి నువ్వు ఎంతన్నా తిన్న బలం పొందుకోలేం. మరి ఇప్పుడు మరి ఆ బలము రాదు. కనుక మన దినాలను మనము లెక్కించవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. ఏ దినము మనము చనిపోతామో, ఏ దినము ప్రభు పిలుస్తాడో మనకు తెలియదు. కనుక ప్రతిరోజు కూడా మరచిపోకుండా ఆయన చేసిన మేళను బట్టి ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఒకసారి యోబు గ్రంథానికి వస్తే, యోబు గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనం చదివితే, నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసేయున్నది అంటాడు. వారి యొక్క ఆయుష్కాలము మనకు తెలుసు మన ఆయుష్కాలము ఎంతకాలం బతుకుతాం అంటారు. మామూలుగా మనం చెప్పుకునేది ఏంటంటే ఎంతకాలం బతుకుతాంలేండి అంటాం. కానీ గ్యారెంటీ ఈ దినం చనిపోతామని మాత్రం మనకు తెలియదు. ఆ దినమును లెక్కించలేం, ఆ గడియను మనం లెక్కించలేం, ప్రభుకే తెలుసు అది. కాబట్టి ఏ దినమున ఎప్పుడు దేవుడు పిలిచినప్పటికీ అప్పుడు ఆయన దగ్గర పోవటానికి మనం సిద్ధంగా ఉండాలి. ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించాలి అన్న విషయాన్ని ఇక్కడ మనం చూసుకుంటూ ఉన్నాం. మెతూషెల ఎంతకాలం బతికాడండి? 969 సంవత్సరములు బ్రతికాడు. మెతూషెల అన్ని సంవత్సరములు బ్రతికినాడు. ఇప్పుడు మన ఆయుష్ ఎంత తెలుసా? అబ్బబ్బ అంటే 70, 80 కదా. వాక్యంలోనే మనకు ఆ మాట ఉన్నది. చూద్దానండి, కీర్తనల గ్రంథం 90:10వ చరణంలో చూస్తే, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవం ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అంటున్నాడు. కాబట్టి ఆయుష్కాలం చాలా పరిమితి కలిగినది. మెతూషెల ఆ దినము 969 సంవత్సరములు బతికితే మనం ఇప్పుడు బ్రతికేది 70, అధిక బలం ఉంటే 80 అంటున్నాడు. అది కూడా కాకుండా చిన్న బిడ్డలు కూడా ఇప్పుడు ఎంతోమంది చనిపోయారు. కాబట్టి మనము ఏ సమయము మనదో మనకు తెలియదు కనుక ప్రతి విషయంలో కూడా మనము కృతజ్ఞత కలిగి జీవించాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏ దినము కూడా దేవుణ్ణి మర్చిపోవద్దు. ఈ దినము ఆయుష్ ఇచ్చాడు దేవుడు అని అంటే ఖచ్చితంగా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిందే. ఈ ఆయుష్ దేవుడు ఇచ్చింది. ఈ దినము నువ్వు ఆహారం తీసుకున్నావు అని అంటే అది దేవుడిచ్చిందే. దేవుడు ఆహారం నీకు ఇచ్చాడు. అనేక మంది మంచిగా అవయములు కలిగి ఉండి కూడా ఆహారము తీసుకోలేరు, ఆహారము తినలేరు. ఆహారము తీసుకుంటే వారికి డైజెషన్ ఉండదు. డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు చాలామంది నీళ్లు కూడా తాగలేరు. ఎందుకు ఈ విధంగానంటే నిజంగా ఇవంతా దేవుడు నీకెంత ఆయుష్ ఇచ్చాడు అని అంటే ఎంత చక్కగా నువ్వు తినగలుగుతున్నావంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మర్చిపోతున్నావా? మన ప్రక్కన వారికి thanks చెప్పాలి, దేవునికి కూడా ప్రతి విషయంలో thanks చెప్పడం నేర్పింది. ఎందుకు అంటే ఆయన ఆయుష్ ఒక్కరోజు ఒక్క గంట మనకు పెరిగిందంటే దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలి. మనము ఆ విధంగా ఉండకపోతే కృతజ్ఞులమైపోతాం. 10 మంది కుష్ఠరోగులు స్వస్థత నొందినప్పుడు ఎంతమంది వచ్చారండి దేవుని దగ్గరికి? కృతజ్ఞత చెల్లించడానికి ఎంతమంది వచ్చారు? ఒక్కడు వచ్చాడు. దేవుడు అడిగాడు, మిగతా వాళ్ళు ఎక్కడా అని అడిగాడు.
క్వశ్చన్ వేశాడు. అవును, ఎంతమంది రక్షింపబడ్డారు లోకంలో, ఎంతమంది దేవుని బిడ్డలని చెప్పుకుంటున్నారు, కానీ కృతజ్ఞతాభావము కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడిచ్చింది తీసుకొని ప్రకృతిని అనుభవిస్తూ thanks చెప్పని వాళ్ళు ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? దేవుని యొక్క మేలును అనుభవిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించనటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అందులో నీవు కూడా ఉన్నావా? అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ప్రతి విషయమును బట్టి నువ్వు thanks చెప్పు, ప్రతి విషయం బట్టి కృతజ్ఞత కలిగి ఉండటం నేర్చుకో. దేవుడు అది చెప్తున్నాడు. ఒక్క గంట నీకు ఆయుష్ వచ్చిందంటే నువ్వు thanks చెప్పాలి. ఖచ్చితంగా ఉదయం లేచినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, రాత్రికి దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. నువ్వు జీతం సంపాదిస్తున్నావు, పెన్షన్ సంపాదిస్తున్నావు అంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అందులో భాగము దేవునికి ఇవ్వాల్సిన భాగము దేవునికి ఇవ్వాలి. సమయము నీకు దినమంతా వచ్చిందంటే ఆ సమయంలో భాగము దేవునికి ఇవ్వాలి. Thanks giving అంటారు దాన్ని. దేవునికి కృతజ్ఞతగా ఆ సమయమునివ్వాలి. దేవునికి కృతజ్ఞతగా నీ భాగము, నీ ధనములో నువ్వు సంపాదించి, నీ బలములో, నీ శక్తిలో దేవునికి కృతజ్ఞతగా అర్పించాలి. దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకనే మన ఆయుష్ పరిమితి కలిగింది కనుక తర్వాత చేస్తానంటే చేయటానికి కూడా వీలు పడదు. కాబట్టి మనం ఆ విధంగా ఉన్నామో లేదో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనాన్ని చూస్తే అక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు చూడండి. మరియు వారు దేవుణ్ణి ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి. కొంతమంది ఉన్నారు, ప్రతిదానికి thanks చెప్పాలా? నేను సంపాదిస్తే నాకు వచ్చింది, ఈ ఆరోగ్యము నేను తింటే ఈ ఆరోగ్యం వచ్చింది, నేను ఈ విధంగా బలమైన ఆహారం తీసుకుంటే నేను ఆయుష్ నాకు పెరుగుతోంది అనేవాళ్ళు ఉన్నారండి, అనేవాళ్ళు ఉన్నారు. దేవుడిచ్చాడు ఇది అనే విషయాన్ని మర్చిపోయి వారు స్వతహాగా చేసుకున్నాము, స్వతహాగా సంపాదించుకున్నాము అని గర్వంతో విర్రవీగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారి లిస్టులో నీవు ఉన్నావా? దేవుడు మాట్లాడుతుండగా మనం సరి చేసుకుందామా? వాళ్ళు చూడండి ఎట్లా ఉన్నారంటే, దేవుని ఎరిగియు, దేవుణ్ణి తెలుసుకొని కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావంటే దేవునిని మహిమపరిచినట్టుగానే, నువ్వు దేవునిని ఘనపరుస్తున్నట్టే. కాబట్టి కృతజ్ఞతలు చెల్లించటము ద్వారా ఆయన మహిమ పొందుతాడు.
ఆయన ఘనపరచబడతాడు. దేవుణ్ణి ఘనపరచాలి, దేవుని హెచ్చించాలి నీ జీవితం ద్వారా అంటే ఖచ్చితంగా దేవుని కృతజ్ఞతా భావము కలిగి అనుదినము గడపాలి. ఇంకా ఏమంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైపోయినారు. వాదనలు పెట్టుకుంటారు. ఏదైనా ఇలాంటి వర్తమానాలు వినటానికి కూడా ఇష్టపడరు. క్రైస్తవులని చెప్పుకుంటారే కానీ ఇష్టానుసారంగా జీవించటానికి ప్రయత్నం చేస్తారు. అలా ఉందా నీ జీవితం? వాళ్ళు ఎవరు అని అంటే అక్కడే దేవుడు మాట్లాడుతున్నారు. 18వ వచనంలో చూస్తే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడి ఉన్నది అని అంటున్నాడు. వీళ్ళు ఎవరు అని అంటే సత్యమును అడ్డగించేటువంటి వారు, దుర్నీతి పరులు. దుర్నీతి పరులు, సత్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సత్యమును అడ్డగించే వాళ్లే కృతజ్ఞత భావము లేకుండా ఉన్నవారు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నారు. అలాంటి గుంపులో నీవు కూడా ఉన్నావేమో ఒకసారి పరీక్షించుకొని జీవిత కాలమంతా కూడా బ్రతికినంత కాలము అనుదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ముందుకొస్తావా? ఒక తీర్మానము చేసుకుంటావా? దేవుడు మాట్లాడుతుండగా నాకు కాదు వారికి అని చెప్పొద్దు. నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరితో దేవుడు మాట్లాడే దేవుడైనా, మనల్ని హెచ్చరించి సరైన మార్గములో నడిపించేటువంటి దేవుడైనా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మార్గంలో నడవాలంటే వాక్యము విని సరిచేసుకోవటమే నిజమైనటువంటి క్రైస్తవత్వం. చేసుకుంటాం ఆ విధంగా? మనము ఇంకొకసారి మనం అలాంటి మార్గములో నడవకపోయినా, లోబడకపోయినా దేవుడు మనతోనే ఉన్నాడు అన్న విషయాన్ని దేవుడు వాక్యములో మనకు అర్థమవుతుంది. జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనము చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును, నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును అంటున్నాడు. నీవు కృతజ్ఞతలు చెల్లించటము ద్వారా, నువ్వు thanks చెప్పటము ద్వారా ఆయన సంతోషిస్తాడట. ఆయన మనతోనే మనకు తోడై ఉండి, నువ్వు మన అలాంటి పనులు చేస్తున్నప్పటికి కూడా ఆయన మనకు తోడుగానే ఉన్నాడు, ప్రేరేపిస్తూనే ఉన్నాడు, ఇలాంటి మాటల చేత నీతో ఒప్పిస్తూనే ఉన్నాడు. ఆయన సంతోషిస్తాడంట. ఎవరిలో? నీలో నాలో సంతోషిస్తాడంట. కృతజ్ఞత భావము కలిగి మనము జీవించినట్లయితే మన ద్వారా ఆయన ఆనందిస్తాడు. ఆయన్ని ఏదేదో చేసి సంతోషపెట్టాలని అనుకోవటం కాదు, కానీ ఆయన సంతోషపడాలి మన ద్వారా అంటే ఆయనకు కృతజ్ఞత కలిగి మనం జీవించాలి. అప్పుడు ఆయన మన యందు ఆయన ఆనందిస్తూ మనకు తోడుగా ఉంటాడని మనం ఇక్కడ వాక్యలేఖనాల్లో మనం చూసుకుంటున్నాం. చూడండి, మరి ఇశ్రాయేలు ప్రజలను చూసినట్లయితే కీర్తనల గ్రంథం 107వ కీర్తన 28, 29 వచనాలు చదువుతున్నా. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణగిపోయెను, అణగిపోయెను. దేవునికి విరోధమైన కార్యాలు అనేకమైనవి ఇశ్రాయేలు చేశారు. మాటి మాటికి విసిగిస్తూ వచ్చారు. అయినా కూడా వాళ్ళకి శ్రమ వచ్చినప్పుడు ప్రభువా అన్నప్పుడు ఖచ్చితంగా వారి దగ్గరికి వచ్చి వారి మొరను విని వారిని విడిపించినటువంటి వాడిగా ఉన్నాడు. దేవుడు అన్యాయస్తుడు కాదండి. దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నువ్వు మర్చిపోవచ్చు, మనం మర్చిపోవచ్చు, కానీ ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన అరచేతుల్లో నిన్ను నన్ను చెక్కుకున్నాడు. దేవుడు ఎప్పుడు చేతులు చూచుకున్నా మనం గుర్తొస్తామండి, నువ్వు గుర్తొస్తావు. కనుక ఆయన మర్చిపోడు. నన్ను మర్చిపోయాడు ఆయన, మర్చిపోడు. ఆయన చేతుల్లో నువ్వు చెక్కబడి ఉన్నావు. ఎప్పుడైతే క్రీస్తు యేసు రక్తంలో నువ్వు కడగబడ్డావో అప్పటి నుంచి ఆయన చేతుల మీద నిన్ను చెక్కుకున్నాడు, నీ పేరు చెక్కుకున్నాడు. నువ్వు ఎప్పుడు కూడా ఆయన చేతుల మీదే ఉన్నావు. కాబట్టి ఆయన మనతో ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు అనేక పర్యాయములు ఆయన విసిగించారు వారి మాటల క్రియల చేత. అయినా కూడా వారికి శ్రమ వచ్చినప్పుడు, వారికి బాధ వచ్చినప్పుడు, అయ్యా శ్రమ వచ్చింది అని కేకలు వేసిన వెంటనే పరిగెత్తి వచ్చి వాళ్ళకి ఆ శ్రమ నుంచి విడుదల చేశాడు. గుర్తున్నాయి కదా, ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, ఐగుప్తీయులు వచ్చారు తరుముకుంటూ, అనేక పర్యాయాలు కాకరకాయలు కావాలన్నారు, కేకరకాయలు కావాలన్నారు, మన్నా ఆహారం కావాలన్నారు, మాంసం కావాలన్నారు. అలా ఎన్నిసార్లు విసిగించిన వాళ్ళు ఏమడిగితే అది చేస్తూ వచ్చాడు. అద్భుతములు వారు వెంట చేసుకుంటూ వచ్చారు. వారి గుడ్డ మాసిపోలేదు, వారి వస్త్రం మాసిపోలేదు, చెప్పులు అరిగిపోలేదు. అద్భుతాలు వాళ్ళ పట్ల చేసినటువంటి దేవుడిగా ఉన్నాడు. తోడుగా ఉంటే అన్ని అద్భుతాలు మనకు జరుగుతాయి, మన ఇంట జరుగుతాయి. ఆయన తోడుగా ఉండాలని ఆశపడాలి మనం. తోడుగా ఉండాలని నీకు ఇష్టమా? తోడుగా ఉండాలి అని అంటే నిజంగా ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించే వారంగా మనం ఉండాలి. కృతజ్ఞతా భావం అన్నదా ఎవరికైనా అండి, మనం మామూలుగానే ఏదైనా మనం ఎవరైనా మనకిస్తే వెంటనే మనం thanks చెప్తాం కదా. ఆ అలవాటు మనకు ఉండాలి ఖచ్చితంగా. మీ ఇంటిలో కూడా బిడ్డలకి నేర్పించండి, భార్యకి నేర్పించండి, భర్తకి నేర్పించండి. వెంటనే thanks చెప్పటం నేర్పించండి. అప్పుడు దేవునికి మనం thanks చెప్పడం నేర్చుకుంటాం. అక్కడ చూడండి, మనం ఒక మాట చూస్తే 30, 31 వచనాలు చదివితే, కీర్తన గ్రంథం 107 30, 31 వచనాలు, అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు కాక. నిజంగా వారు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తుఫానును ఆపివేసినటువంటి దేవుడు, అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే సంతోషించారు, ఆనందంగా ఆదరించి ఇద్దరికి వారు నడిచిపోయారు. సముద్రపు అడుగు భాగములో ఆయన నీళ్లను గోడల బాగా నిలబెట్టేసి నడిపించిన దేవుడిగా ఉన్నాడు. శత్రువును నేట ముంచిన దేవుడిగా ఉన్నారు. వాళ్ళ పట్ల అంత అద్భుతాలు చేశాడు. సంతోషం రాదా? ఆనందం రాదా? నీవు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఇదిగో ఎర్ర సముద్రము చీల్చివేసినట్టుగా దేవుడు ఆ యొక్క శ్రమలను చీల్చివేసి దేవుడు నీకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగ చేయాలని ఇష్టపడుతున్నాడు. సంతోషించటమే, మనము ఆనందించటమే ఆయనకు ఆనందం. మనం కష్టపడితే ఆయన చూడలేడండి. ఆ కష్టములో జయము నేర్పించి ఆ కష్టములో అడుగు పెడితే సముద్రంలో మునిగిపోతామా అన్నట్టుగా ఆఖరి అడుగు వరకు ఇశ్రాయేలును తీసుకెళ్ళాడు. అవునండి, శ్రమ ఎదురుగ్గా కనిపిస్తోంది, అడుగు పెడితే చచ్చిపోతామో అన్నట్టుగా ఉంది. ఆ టైంలో దేవుడు దిగొచ్చాడు. ఆ టైంలో వాళ్ళు మొరపెట్టారు. నీకెప్పుడు మొరపెట్టడం నేర్చుకుంటావు అని అంటే మామూలుగా ఉంటే సాఫ్ట్గా ప్రభా ప్రభా కాపాడు నేను వేసినాము ఆమెన్ అంటావు. శ్రమ వస్తే నువ్వు దేవుని దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చుంటావు. ఒక కష్టం వస్తే దేవుని దగ్గర ఒక 10 నిమిషాలు కూర్చుంటావు. ఒక రోగం వస్తే దేవుని దగ్గర గంటలు గంటలు గడుపుతావు. అవునా కదా? కనుకనే ఆయనకు సమీపముగా ఉండాలని ఆయన ఇష్టం. నీ ద్వారా ఆయన సంతోషపడాలని ఇష్టం. నువ్వు దూరం అయితే ఆయన ఓర్చుకోలేడు, నువ్వు దూరం అయిపోతే ఆయన సహించలేడు. కనుకనే నువ్వు ఎప్పుడు కూడా దేవుని దగ్గర ఆనందిస్తూ ఉండు. ఆయనకి ఎంత ఆనందమో, ఆయన ఎంత సంతోషపడతారో. అలాంటి జీవితం ఉన్నదా? నాకెందుకు ఈ విధంగా ఉన్నది అన్న ప్రశ్న వేయద్దు. నువ్వు ఆయనకి ఒకవేళ ఆయన సన్నిధికి దూరం అవుతున్నావేమో, అందుకని ఇంకా ఇంకా దగ్గరగా నిన్ను ప్రేమించి ఆయన ఇంకా నిన్ను దగ్గరగా ఆయన కౌగిట్లోకి తీసుకోవటానికి ఈ శ్రమ ఒకవేళ వచ్చిందేమో, కృతజ్ఞతాభావము కలిగి ఉంటావా? వారికి శ్రమ కలిగినప్పుడు వారు మొరపెట్టడం నేర్చుకున్నారు. నీకు శ్రమ కలుగుతోంది, అక్కడికి ఇక్కడ పరిగెత్తున్నావా? దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెట్టడం నేర్చుకుంటున్నావా? ప్రార్థన చేయటం నేర్చుకుంటున్నావా? ప్రార్థన చేయటం నేర్చుకోవటానికి కోసమే దేవుడు ఈ శ్రమను అలౌ చేశాడు.
ఒకసారి ఆలోచిస్తావా? ఒకవేళ దేవునికి దూరం అయ్యావేమో, అందుకే ఈ శ్రమలు చిక్కుకొని పోయావేమో, అయితే దేవుడు నిన్ను వదలడు. నీకు తోడుగా ఉండి మొరపెట్టినప్పుడు ఆయన విడుదల చేసి నీ ద్వారా ఆయన నీ సంతోషమే ఆయన సంతోషంగా ఆయన ఎంచి సంతోషపడాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అక్కడే చూద్దాం మనము కీర్తనలు 109 30వ చరణంలో చూస్తే, నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను. కేవలం నా ఇంట్లో కూర్చొని నాకు ఇన్ని మేలు చేసాడు ఆయన, నాకు ఇంత గొప్ప కార్యములు చేశాడు, ఇంత శ్రమ నుంచి నాకు విడుదల చేశాడని ఊరికి ఒక్కడవే కూర్చొని ఒక్కదానివే కూర్చొని ఆరాధించటం కాదు, thanks చెప్పటం కాదు. ఇక్కడ దావీదు అంటున్నాడు, అనేకుల మధ్య నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు ఎక్కడుంటారండి అనేకులు? మందిరములో ఉంటారు కదూ. నువ్వు మందిరానికి వెళ్ళాలి, మందిరములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు, నీ పట్ల దేవుడు ఏమైతే చేశాడో ఆ విషయాలన్నీ కూడా అందరికీ తెలియాలి. ప్రభువా, ఇదిగో నాకు ఎంత గొప్ప శ్రమ వచ్చింది, అంత గొప్ప శ్రమల నుంచి నాకు విడుదల చేశావు అని నిన్ను ఆరాధిస్తూ ఉంటే అందరూ విని ఆమెనని, అవునా ఇంత గొప్ప దేవుడా, ఆమెకింత గొప్ప దేవుడు ఇంత గొప్ప శ్రమ నుంచి విడుదల చేశాడు, నాకు కూడా విడుదల చేస్తాడు. ఒక నమ్మిక నీ ఆరాధన ద్వారా, నీ thanks giving ద్వారా ఇతరులు తెలుసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఆ విధంగా ఆరాధిస్తావో, నోరు తెరిచి కృతజ్ఞతలు చెప్తావో, అప్పుడు నీ యొక్క ప్రార్థన, కృతజ్ఞత స్తుతులు ఇతరులు ప్రక్కన వారు విని మందిరములో వాళ్ళు కూడా దేవుని యందు నమ్మిక ఉంచేటట్టుగా నీ యొక్క ఆరాధన కృతజ్ఞతలు ఉండాలి. అలా చేస్తున్నావా? ఏ మేలు చేశాడో లోపల దాచుకుంటున్నావా, లేకపోతే ఓపెన్గా బయటకు వస్తున్నావా? ఓపెన్గా బయటికి రావాలనే రక్తస్రావము కలిగిన స్త్రీని ఎవరో నన్ను ముట్టారు, నాలో నుంచి ప్రభావము దేవునికి తెలీదా? తెలుసు ఎవరు ముట్టారు అని. కానీ అందరి మధ్యలో, అనేకుల మధ్యలో ఆమె జరిగిన కార్యము సాక్ష్యముగా అది ఉంచాలని దేవుడు ఇష్టపడ్డాడు. నీ పట్ల కూడా జరిగినటువంటి కార్యము అనేకులకు తెలపబడాలని నువ్వు ఇష్టపడుతున్నావా? నువ్వు మందిరానికి వెళ్ళి సాక్ష్యాన్ని చెప్పు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అనేకులు తెలుసుకొని ఆయనను దగ్గరగా వెంబడించేటువంటి వారుగా నిన్ను బట్టి వారు రక్షణ పొందుతారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 15వ వచనంలో మనం చూస్తే ఏం చేయమంటున్నాడు? కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలమును అర్పించుదము అంటున్నాడు. జిహ్వాఫలములు నోటితో నాలుకతో ఎలుగెత్తి మనము జిహ్వాఫలాలు అర్పించాలి. ప్రభువా, నా పట్ల ఎంత గొప్ప కార్యాలు చేశావు, నన్ను ఈ యొక్క భయంకరమైనటువంటి అస్వస్థత నుంచి నాకు విడుదలిచ్చావు, మరణాపాయము నుంచి నాకు విడుదలిచ్చావు. యేసయ్యా నీకు స్తోత్రం. నోటి నాలుకను పెదవులను కదిలించి వెలుగెత్తి నువ్వు స్తుతులు చెల్లించాలి. నిన్న నేడు నిరంతరం మారని దేవుడైనా ఆనాడు వారి మన యొక్క పితరుల సాక్ష్యం కోరాడు, ఈనాడు నీ సాక్ష్యం కూడా కోరుతున్నాడు. కృతజ్ఞతా భావము కలిగి ఉన్నావా? దేవుడు మాట్లాడుతుండగా ఏ దినము నుంచైనా ఆయన చేసిన మేళ్ళు ఏమున్నాయో ఒక్కొక్కటి తలంచుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలవా? రండి, అక్కడే మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తన గ్రంథం 89:47లో మాట ఉంది. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకో అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. ప్రభా, నా ఆయుష్కాలం చాలా కొంచెంగా ఉంది, నేను ఈ కొంచెం జీవితంలోనే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీకు కృతజ్ఞుడనై కృతజ్ఞురాలనై నేను జీవించటానికి నాకు సహాయం చేయమని నువ్వు అడగాలి. దావీదు ఆ విధంగానే అడుగుతున్నాడు. యోనాను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే యోనా ఏం చేశాడండి? చెప్పిన మాట వినకుండా నినివేకు పొమ్మంటే తర్షీష్కి వెళ్తున్నాడు. అక్కడ దేవుడు మీనా కడుపులో సముద్రంలోనికి వేసేసాడు. అక్కడి నుండి మొరపెడుతున్నాడు, ప్రభువా నన్ను బయటికి తీసుకొస్తే నీకు కృతజ్ఞతలు నేను చెల్లిస్తానయ్యా, నువ్వు చేసిన మేళను మర్చిపోకుండా నేను కృతజ్ఞతలు చెల్లిస్తాను అని యోనా చాప కడుపులో అక్కడ చెప్తున్నాడు. రండి, ఆ మాటలు మీకు గుర్తు చేస్తాను నేను. యోనా గ్రంథం 2వ అధ్యాయం 6వ వచనం చదువుతాను. నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి అని అంటున్నాడు. భూమి గడియలు వేసేసారయ్యా, అలా ఉన్నాను, అక్కడున్నాను నేను అని అంటూ 9వ వచనంలో అంటున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. 10వ వచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను అన్నది. ప్రభువా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని ఎప్పుడైతే చెప్పుకున్నాడో వెంటనే ఆ మీనాకు, ఆ చేపకు ఆజ్ఞాపించాడు దేవుడు, ఒడ్డున కక్కే అన్నాడు. వెంటనే ఏం చేసింది ఆ యొక్క మీన? ఏం చేసిందంటే ఆ నినివే ఒడ్డున కక్కివేసింది. నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగితే అంధకారములో ఉన్నప్పటికీ ఆ అంధకారము నిన్ను కక్కివేస్తుంది, నీకు విడుదలిస్తుంది. ఆ యొక్క శ్రమ నుంచి విడుదల పొందుకుంటావు, విడుదల కలుగుతుంది. ఖచ్చితమైనటువంటి మాట దేవుని మాట. ఆనాడు యోనాను విడుదల చేసినటువంటి దేవుడు ఈనాడు కూడా నువ్వు ఒకవేళ ఏ దారి కనపడకుండా మూయబడినట్లుగా సముద్రపు అగాధములో యోనా ఉన్నట్టుగా నీవు కూడా ఉన్నావా?
అయితే దేవుడు యోన మీనకు ఆజ్ఞాపించినట్టుగా ఆ శ్రమలు కష్టానికి ఇదిగో ఆజ్ఞాపించే ఘడియ వచ్చింది. నువ్వు ఒక తీర్మానం చేసుకో, నేను కృతజ్ఞత కలిగి దేవునికి దగ్గర నేను ఉంటాను, కృతజ్ఞతాభావం కలిగి జీవిస్తానని ఒక తీర్మానం చేసుకున్నట్లయితే యోనాకు కలిగిన విడుదల నీకు కూడా కలుగుతుంది. సమయంలో కృతజ్ఞత కలిగి ఉండు, నువ్వు సంపాదించే సంపాదనలో కృతజ్ఞత కలిగి ఉండు, ఆయనకి ఏదైతే ఇవ్వాలో అది ఇస్తూ కృతజ్ఞత కలిగి ఉంటే నిజంగా దేవుడు నీకు విడుదల ప్రకటిస్తాడు. యోనాకు ప్రకటించిన దేవుడు నీకు కూడా ప్రకటిస్తాడు. నీకోసమే ప్రార్థన చేయనా? తల వంచి ఒక మంచి తీర్మానం.